అనుకుంటున్నా. మీరు అదిగో అనేక రూపాలు ఇక్కడ ఉండేటువంటి ఆ ఒకటి పసుపు ఆకుపచ్చగా ఉన్నారు, ఒకటి గోధుమ రంగుగా ఉన్నారు, ఒకరు బంగారు రంగంగా ఉన్నారు. అలాగే ఎనిమిది రకాలుగా ఉండేటువంటి వాళ్ళు ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనేటువంటి ఈ ఐదు రూపాలకు చిత్రపటాలని ఉత్సవ విగ్రహాలను కూడా మన ఆశ్రమం నుంచి తీసుకొచ్చి ఇక్కడ మీకు ఏర్పాటు చూడడం జరిగింది. ఏమిటి యొక్క విధానము అంటే లక్ష్మి కళలు అనేటువంటివి ఎలా ఉంటాయి దాని గురించి మనం చెప్పుకుందాం. అమ్మ భూమండలానికి వస్తుందట. భూమండలానికి వచ్చినప్పుడు పవిత్రమైనటువంటి స్థలములు పవిత్రమైనటువంటి స్థలము ఎక్కడుందో చూస్తోంది.
ప్లగ్ ప్లగ్ ఇలా ప్లగ్ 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 ఉంది కదా అక్కడ.
చూస్తూ అంతా తిరిగింది, వెళ్ళిపోతోంది. ఇక్కడ ఏమీ పవిత్రత కనపడలేదు నాకు అని అంటే ఒక అమ్మ పిలిచిందిట, అంబా అన్నదట. అంబా అని ఎవరంటారు?
లాగేవాడు.
ఆవు. ఇప్పుడు అంబా అని ఆవులు అంటున్నాయి. అప్పుడు అక్కడక్కడంటే దేశవాళీ ఆవు అంబా అంటుంది, సంస్కృత పదం. ఏ బెంగళూరు భూపురము ఉండేటువంటి ఏ ఆవు అయితే ఉందో అది దేశవాళీ అని అర్థం. అంబా సంస్కృత పదం, అమ్మా వికృతి పదం. మీరు ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తా. మనమంటే ప్రాంతీయ భాగముగా విడిపోయి అనేక భాషలు వచ్చాయి తప్ప మూలం సంస్కృతమే. మీరు ఒక జంతువుకి భగవంతుడు ఒక ఒక అరుపిచ్చాడు, ఒక పక్షికి ఇచ్చాడు, వృక్షానికి కూడా ఇచ్చాడు. అయితే అవి అవే మా జీవితంలో అవే మాట్లాడితే ఇంకేం మాట్లాడవు.
కింద పెట్టు, కింద పెట్టింది, కింద పెట్టింది, కింద పెడితే.
ప్రపంచంలో మీరు అమెరికా వెళ్ళినా ఇంగ్లాండ్ వెళ్ళినా అంబా అంటుంది అంతే, ఇంకో శబ్దం లేదు. శబ్దం కుక్క ఉందనుకోండి బో బోవే అంటుంది. ఇంగ్లాండ్లోకి వెళ్ళినా బోవే అంటుంది, ఇండియాలో బోవే ఉంటుంది. అక్కడ ఇండియాలో మమ్మీ డాడీ అంకుల్ లాంటి దిక్కుమాల సంస్కృతి ఆ కుక్క చెప్పదు, మనం నేర్చుకున్నటువంటి. అలాగే ఒక శబ్దము చూసి నేను శబ్దాన్ని బట్టి నేను పుస్తకం కూడా రాస్తాను త్వరలోనూ, ఈ శబ్దం యొక్క ప్రమాణాలను బట్టి.
నైవేద్యం నైవేద్యం రెడీ చేయమన్నామా కార్తీక్?
ఉదాహరణకి ఒక కా కాకి ఉంది. కాకి ఏం చేస్తుంది?
నైవేద్యం నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళు చేసుకుంటారు, మనం అటు
కావు కావు అంటుంది, ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా. దాని అర్థం ఏంటంటే ఈ బంధాలన్నీ కావు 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 కావు, శాశ్వతము కావు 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 కావు,
కార్తీక్ తోటి నైవేద్యానికి సోమవారం నైవేద్యం
ఇచ్చారు, నైవేద్యం ఇచ్చారు.
అంతే కదా. మీరు అందరూ కూడా పిచ్చి మానవులారా, బంధము కలిగి ఉండి
ప్రసాదం నైవేద్యం
అదే అన్ని రకాలు చేసి తెచ్చారు ఒక ప్లేటు.
బంధాన్ని తిరిగిపోయి భగ భగవంతుని యొక్క బంధాన్ని ఏర్పాటు చేసుకోండి.
అదే
కావు కావు కావు.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టారండి.
ఇలాగ ఒక శబ్దమునకు ఒక ప్రమాణం ఉంది. ఇది సంస్కృత పదములు.
సుప్రజని పిల్లమ్మ, కౌశ కౌసల్యని పిల్ల, ఆ అమ్మాయి వచ్చింది కౌసల్య.
ఏ జంతువైనా ఏ పక్షి అయినా సంస్కృతంలోనే మాట్లాడతాయి. మనం మాట్లాడేటువంటి ఈ భాష కానీ, ఒక సుప్రభాత సేవ కానీ, విష్ణు సహస్రం కానీ, లలితా సహస్రం కానీ సంస్కృతంలోనే ఉంటాయి, తెలుగులో ఏముండవు. ఇంచేత అక్కడ ఉండేటువంటి ఈ భాష గీర్వాణ భాష అనేటువంటిది అక్కడ లిఖించబడి ఉన్నది. ఒక పెద్ద నెట్వర్క్ ఉంది అక్కడ. ఇది మీకు బాగా అర్థమయ్యేలా చెప్తున్నాను, టెక్నాలజీ బాగా నిష్ణాతులు కాబట్టి.
చిత్రగుప్తుడు అనేటువంటి వాడు ఉంటాడు. చిత్రగుప్తుడు చిట్ట అంటాం కదా, అంటే అర్థం ఏంటి? చిత్ర చిత్రము గుప్తముగా ఉంచేవాడు. ఏ చిత్రము? మన జీవిత చిత్రము. మనం అందరూ అక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ ఆన్ చేస్తే బటన్ నొక్కితే సంస్కృత భాషలో ఉండే పదాలు వస్తాయి, కాబట్టి తెలుగులో రావు. కాబట్టి అన్ని భాషలకి మూలమైనటువంటిది సంస్కృత భాష. అటువంటి ఆ సంస్కృత భాషలోనే ఈ పురాణములు కానీ వేదము కానీ ఉంటుంది. అటువంటి భాషలో ఈ అమ్మ అని పిలిచిందిట అమ్మ. ఆపహ సృజంత స్నిగ్ధాని చిక్లీత వసమే గృహే. మీరు శ్రీసూక్తంలో ఫలశ్రుతి ఉంది, మీ అందరూ శ్రీసూక్తం వచ్చారు కదా, రాని వాళ్ళు ఎవరు లేరు. ఆ ఫలశ్రుతి ఆపహ సృజంత స్నిగ్ధాని చిక్లీత వసమే గృహే. అమ్మ నన్ను అందరూ కూడా గోమాత అంటున్నారు, పవిత్రత ఇస్తున్నారు, ఇంకా పవిత్రత నాకు అనుగ్రహించని గోమాత మొట్టమొదటి కోరిందిట. అప్పుడు అమ్మ ఐదు స్థానాల్లో ఉంచింది గోమాత యొక్క స్థానాలు. ఒకటి ఆవు పాల ఎందు, ఆవు పెరుగు ఎందు, ఆవు నెయ్యి ఎందు, గోమూత్రం ఎందు, గోమయం ఎందు. ఇది పంచగవ్యములు అంటారు. ఐదు స్థానాలు, ఐదు కళలు, లక్ష్మీ కళలు ఇచ్చేసి వెళ్ళిపోయింది. అందుచేతనే మనకి ఈ ఐదు పదార్థాలు పవిత్రంగా చెప్తారన్నమాట. రెండవది వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళిపోతూ ఉంటే ఇదిగో ఈ పద్మాలు కోరేట, మీరు తామర పుష్పాలు పూజ చేస్తారు కదా, అప్పుడు పద్మాలు కోరేట. అమ్మ నన్ను అందరూ కూడా ఒక నాకు శక్తి ఇయ్యి, నాకు నాకు మోక్షాన్ని ఇచ్చేటువంటి మార్గం ఇయ్యని ఆపహ స్వయంత స్నిగ్ధాని నగుమోమతో నాకు ఈ యొక్క శక్తి ఓయ్యా అంటే ఇవ్వమ్మ అంటే పద్మములకు ఒక శక్తి ఇచ్చింది అమ్మ అక్కడ. మీరు శ్రీసూక్తంలో చెప్పండి, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలిత పాదపద్మం మై సన్నిధి.